హలో నమస్తే, journalist YNR. YSR Congress party అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఈరోజు Vinukonda వెళ్లారు. అక్కడ హత్యకు గురైన రషీద్ కుటుంబాన్ని పరామర్శించారు. ఈ పరామర్శకు వెళ్తున్న సందర్భంగా ఆయనకు భద్రత కుదించారు, సెక్యూరిటీ లేకుండా చేశారు, సరిగ్గా నడవని బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని ఇచ్చారు అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు మాట్లాడుతూ వచ్చారు. ఎట్టకేలకు దాదాపు 5 గంటల ప్రయాణం తర్వాత ఆయన Vinukonda కు వెళ్ళారు. అయితే Vinukonda లో పరామర్శ తర్వాత జగన్మోహన్ రెడ్డి కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టాల్సిన అవసరం ఉంది అనేది జగన్మోహన్ రెడ్డి చేసిన డిమాండ్. గడిచిన 5 ఏళ్ల పాటు విధ్వంస పాలన చేశారు. ఇప్పుడు జరుగుతున్న విధ్వంసం, ఇప్పుడు జరుగుతున్న గొడవలో వాటికి రియాక్షన్స్ మాత్రమే తప్ప ఇప్పుడు గతంలో జరిగిన స్థాయిలో గొడవలు ఎక్కడా లేవు అంటూ అధికార పార్టీ ఒక పక్క మాట్లాడుతూ వస్తుంది. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి మొదటి విజిట్లోనే, మొదటిసారి కార్యకర్తని పరామర్శించడానికి వెళ్ళిన సందర్భంలోనే నేరుగా రాష్ట్రపతి పాలన ప్రస్తావన తీసుకురావడం అనేది చాలా పెద్ద చర్చకు దారితీస్తోంది. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ సర్కార్ ఉంది, కేంద్రంలోనూ ఎన్డీఏ సర్కార్ ఉంది. కేంద్రంలోని పెద్దలను కలిసి ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితిని వివరించబోతున్నామని చెప్తున్నారు. దీనికి సంబంధించిన కొంత డేటాను కూడా ఆయన చెప్తున్నారు. అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోనే దాదాపు 30 మందికి పైగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలను హత్యలు చేశారు. 35 మంది ఆత్మహత్యలు చేసుకోవడానికి కారణమయ్యారు. వందల కోట్ల రూపాయల ఆస్తుల విధ్వంసం చేశారు. వేలాది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు గ్రామాలు వదిలి బయటెక్కడో తలదాచుకోవాల్సిన పరిస్థితిని కల్పించారు. ఆంధ్రప్రదేశ్లో ఒక భయంకరమైన వాతావరణాన్ని సృష్టించడమే లక్ష్యంగా ఎన్డీఏ సర్కార్ వెళ్తోంది అని జగన్మోహన్ రెడ్డి చేస్తున్న విమర్శ. ఈ సందర్భంగానే నారా లోకేష్కి సంబంధించిన రెడ్ బుక్ ప్రస్తావన కూడా చేస్తున్నారు ఆయన. రెడ్ బుక్ పేరుతో నారా లోకేష్ ఎన్నికల క్యాంపెయిన్ నిర్వహించారు. అధికారంలోకి వచ్చిన తర్వాత రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తామంటూ హోర్డింగ్స్ పెడుతూ ఉన్నారు. ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలపైన దాడులు చేయడమే రెడ్ బుక్ యొక్క లక్ష్యంగా కనపడుతోంది. ఈ దాడులు జరుగుతున్న క్రమంలో పోలీసు అధికారులు అక్కడే ఉన్నప్పటికీ రియాక్ట్ అవ్వట్లేదు. ఎస్పీలను మార్చి, ఎక్కడైతే ఎస్పీలు తమ మాట వినట్లేదనో లేకపోతే లా అండ్ ఆర్డర్ని బాగా చూసుకునే ఎస్పీలు ఉన్నారో ఆ ప్రాంతాల్లో వాళ్ళని మార్చి మరీ అక్కడ విధ్వంసానికి పాల్పడుతున్నారు అంటూ చెప్తున్నారు. మొత్తం జరుగుతున్న ఈ గొడవలన్నీ కూడా ఆర్గనైజ్డ్గా జరుగుతున్నాయి, ప్లాన్డ్గా జరుగుతున్నాయి. వాళ్ళ ప్లాన్ ప్రకారం ఇదంతా కూడా విధ్వంసం జరుగుతున్నాయి జగన్మోహన్ రెడ్డి చేస్తున్న విమర్శ. సో రాష్ట్రంలో అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు. అమలు చేయడానికి సాధ్యం కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు. సో వాటిని అమలు చేయడం సాధ్యం కాదు కాబట్టి వాటి అమలుకు సంబంధించి ప్రజలు ప్రశ్నిస్తారు, డిమాండ్ చేస్తారు. కాబట్టి దాని నుంచి డైవర్ట్ చేయడం కోసం, సో ప్రజలు అవి అడగకుండా ఉండడం కోసం, ప్రజలు అవి అడగాలంటే కూడా భయపడే పరిస్థితులు కల్పించడంలో భాగంగానే ఆంధ్రప్రదేశ్లో ఈ తరహా పాలన చేస్తున్నారని జగన్మోహన్ రెడ్డి చేస్తున్న విమర్శ. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటివరకు గతంలో తాను మొదలుపెట్టిన పథకాలకు సంబంధించిన నిధులను కూడా వేయలేదు, మత్స్యకార భరోసా వేయలేదు, అమ్మఒడికి సంబంధించిన నిధులను ఇప్పటివరకు వేయలేదు. సో మొత్తం సంక్షేమ కార్యక్రమాలను పూర్తిగా ఆపేసి విధ్వంస పాలన కొనసాగిస్తున్నారు అనేది ఆయన విమర్శ చేస్తున్నారు. ఇదే సందర్భంలో ఢిల్లీకి వెళ్ళబోతున్నామని చెప్తున్నారు. 22 నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం సందర్భంగా గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు చెప్పే తీర్మానంలో చర్చ సందర్భంగా కూడా ఈ అంశాన్ని అసెంబ్లీలో ప్రస్తావిస్తామని చెప్తున్నారు. అక్కడ ప్రభుత్వం దృష్టికి, సభ దృష్టికి ఈ అంశాన్ని తీసుకెళ్లే ప్రయత్నం చేస్తామని చెప్తున్నారు. ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు, రాజ్యసభ సభ్యులు, పార్లమెంట్ సభ్యులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరం కలిసి ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీలో బుధవారం రోజు ఒక భారీ దీక్షను చేయబోతున్నామని చెప్తున్నారు. సో ఈ దీక్ష ద్వారా కేంద్రం దృష్టికి, దేశం దృష్టికి ఆంధ్రప్రదేశ్లో నడుస్తున్న ఆటవిక పాలనకు సంబంధించిన ఆధారాలను మొత్తం దేశం ముందు పెట్టబోతున్నామని చెప్తున్నారు. దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్తో వచ్చి కలుస్తాను, అపాయింట్మెంట్ ఇవ్వండి అంటూ ఇప్పటికే ప్రధాని మోదీని కలిశారనే విషయాన్ని ప్రధాని మోదీ అపాయింట్మెంట్ అడిగారనే విషయాన్ని చెప్తున్నారు. హోంమంత్రి అలాగే రాష్ట్రపతికి సంబంధించిన అపాయింట్మెంట్ కూడా అడుగుతామని చెప్తున్నారు. ప్రధాని మోదీ అపాయింట్మెంట్ ఇస్తే వెళ్ళి కలిసి ఆంధ్రప్రదేశ్లో ఏ తరహా పాలన ఉంది అనే దానికి సంబంధించిన వివరాలను ఆయన తెలియజేస్తామని చెప్తున్నారు. ఇప్పటికే ప్రధాని మోదీకి జగన్మోహన్ రెడ్డి లేఖ రాసి ఉన్నారు. సో అపాయింట్మెంట్ కూడా అడిగి ఉన్నారు. దానికి సంబంధించిన రియాక్షన్ కోసం వెయిట్ చేస్తున్నారు. బుధవారం లోపు కనుక దానికి సంబంధించిన సమాచారం వస్తే, అపాయింట్మెంట్ దొరికితే ప్రతినిధి బృందంతో కలిసి ప్రధాని మోదీని కలిసే అవకాశం ఉంటుంది. సో అక్కడ అపాయింట్మెంట్ దొరకకపోతే అమిత్ షా లేదా రాష్ట్రపతికి సంబంధించిన అపాయింట్మెంట్ దొరికితే వాళ్ళనైనా కలిసి రాష్ట్రంలో ఉన్న పరిస్థితిని వివరించే అవకాశం ఉంటుంది. వాళ్ళు ఎవరూ కలిసినా కలవకపోయినా, వాళ్ళు అపాయింట్మెంట్ ఇచ్చినా ఇవ్వకపోయినా బుధవారం ఢిల్లీలో భారీ దీక్ష చేయడం ద్వారా ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితుల్ని మొత్తం దేశం దృష్టికి తీసుకొస్తానంటూ జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. ఈ సందర్భంగానే అవసరమైతే ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రపతి పాలన పెట్టాల్సిన అవసరం ఉంది అనే అంశాన్ని కూడా ప్రస్తావిస్తున్నారు. గతంలో కూడా అనేక సందర్భాల్లో తెలుగుదేశం పార్టీ అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో ఈ తరహా హత్యలు, ఈ తరహా సంఘటనలు జరిగిన సందర్భంలో రాష్ట్రపతి పాలనకు సంబంధించిన డిమాండ్ చేస్తూ వచ్చింది. భారతీయ జనతా పార్టీ రాష్ట్రపతి పాలన విధించడానికి సంబంధించిన ఆలోచన చేయాలి అంటూ మాట్లాడుతూ వచ్చింది. రేపో మాపో రాష్ట్రపతి పాలన పెట్టొచ్చు లాంటి వార్తలను కూడా తెలుగుదేశం పార్టీ మీడియా రాస్తూ వచ్చింది. ఇప్పుడు అధికారంలోకి వచ్చి ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన మొదటి నెలలోనే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రపతి పాలనకు సంబంధించిన ప్రస్తావన తీసుకొస్తున్నారు. అయితే ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉంది కేవలం తెలుగుదేశం పార్టీ కాదు, ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది. సేమ్ టైం కేంద్రంలోని ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది. కేంద్రంలో ప్రధాని మోదీకి ఇప్పటికే ఒక లేఖ కూడా జగన్మోహన్ రెడ్డి రాసి ఉన్నారు. ఆ లేఖకు సంబంధించిన రిప్లై కావచ్చు, ఆ లేఖకు సంబంధించి కేంద్రం ఏ రకంగా స్పందిస్తుంది అనే దానిపైన కూడా ఇప్పటివరకు ఎలాంటి క్లారిటీ లేదు. కేంద్రం నుంచి ఒక స్పందన కూడా ఈ క్షణం వరకు కనిపించిన పరిస్థితి లేదు. ఈ నేపథ్యంలో ఇక పోరాడటం ద్వారానే, ఫైట్ చేయడం ద్వారానే, ఈ అంశాన్ని హైలైట్ చేయడం ద్వారానే, ఈ అంశాన్ని దేశం దృష్టికి తీసుకెళ్లడం ద్వారానే రాష్ట్రంలో పరిస్థితులు చక్కబడేలా చేయొచ్చు. రాష్ట్రంలో కార్యకర్తల్ని కాపాడుకునే పరిస్థితి ఉంటుంది. రాష్ట్రంలో ప్రజలు స్వేచ్ఛగా ఉండే పరిస్థితి తీసుకురావాలంటే పోరాటమే చేయాలనే ఆలోచన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి చేసినట్టుగా కనబడుతుంది. సో ఈరోజు మొట్టమొదటిసారి ఓటమి తర్వాత బయటకు వచ్చి ఆయన మాట్లాడిన, ఆయన చేసిన పొలిటికల్ స్పీచ్గా దీన్ని చూడాల్సిన అవసరం ఉంది. ఈ పొలిటికల్ స్పీచ్లోనే చాలా అగ్రెసివ్గా పథకాల నుంచి తప్పించుకోవడంలో భాగంగా చేస్తున్న విధ్వంసంగా చెప్తూ రాష్ట్రపతి పాలనకు సంబంధించిన డిమాండ్ చేశారు. సో బుధవారం ఏం జరగబోతోంది? అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళి గవర్నర్ ప్రసంగం పైన ధన్యవాదాలు చెప్పే తీర్మానం పైన చర్చ, అలాగే గవర్నర్ ప్రసంగం, ఈ సందర్భంగా అక్కడ ఏ రకమైన నిరసన తెలుపుతారు? ఢిల్లీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసే దీక్షకు సంబంధించి రియాక్షన్ ఏ రకంగా ఉంటుంది? ఎన్డీఏ కూటమి రెండు చోట్ల అధికారంలో ఉంది. ఎన్డీఏ కూటమిని వ్యతిరేకిస్తున్న ఇండీ కూటమితో జగన్మోహన్ రెడ్డికి సంబంధాలు లేవు. ఎన్డీఏ కూటమికి ఇండీ కూటమికి మధ్యస్థంగా రెండు కూటమిలో లేకుండా ఆయన ఉన్నారు. సో ఈయన ఢిల్లీలో దీక్ష చేస్తున్న సందర్భంగా, ఢిల్లీలో ఈయన డిమాండ్ పెడుతున్న సందర్భంగా మిగతా రాజకీయ పక్షాలు ఎవరైనా స్పందిస్తారా? ఎవరైనా ఈయనతో కలిసి గొంతు కలిపే పరిస్థితి ఉంటుందా ఏంటి అనేది బుధవారం తర్వాత రాజకీయ పరిణామాలు మరింత ఆసక్తిగా ఉండే పరిస్థితి కనపడుతోంది.